నుంచి ఇప్పటి వరకు దాదాపు నూట నాలుగు సంవత్సరాల అద్భుతమైనటువంటి చరిత్ర ఇండస్ట్రీ డైరెక్ట్ సెల్లింగ్ ఇట్ ఈస్ నాట్ ద సెల్లింగ్ ఏ ద గివింగ్ హోప్ కొన్ని కొన్ని లక్షల మంది తల రాత్రున్నటువంటి వ్యవస్థ డైరెక్ట్ సెల్లింగ్ ఒక ధనవంతుడు డబ్బు సంపాదించడానికి కొన్ని లక్షల మార్గాలు ఉన్నాయి కానీ ఈంచుకున్న సైకిల్ మీద కూడా బెంచ్ కార్లు తిరిగే అవకాశం ఒక డైరెక్ట్ సెల్లింగ్ లోనే ఉంది అది నేను గంటా పదంగా చెప్తాను కాకపోతే ఈ ఇండస్ట్రీ బేస్ అయిన ఏంటిది ఎందుకు ప్రపంచవ్యాప్తంగా ఒక ఐఏఎస్ ఆఫీసర్ కూడా ఉద్యోగాన్ని రిజైన్ చేసొచ్చిండు ఎందుకు ప్రపంచ వ్యాప్తంగా ఆ దగ్గర నుంచి మొదలు పెడితే ఇళ్లలో పనిచేసే పని నుంచి కూడా లక్ష రూపాయలు వచ్చే అవకాశం ఎట్లా ఉన్నది ఏం చేస్తే డబ్బులు వస్తున్నాయి ఒరే మార్కెటింగ్ అంటే టాలెంట్ కావాలి కదా కమ్యూనికేషన్ కావాలి కదా స్కిల్స్ కావాలి కదా అదేమి లేకుండా కూడా డబ్బు ఎత్తు వస్తుందంటే ఈ ఇండస్ట్రీలో ఏదో పవర్ ఉన్నది అది మీకు నాకు తెలవాలి ఎస్ఆర్ రో సో డైల్లీ అంటే ఏంటి అని చెప్పే ముందు